శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా పవర్ఫుల్ అట్రాక్టింగ్ స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ధనాన్ని ఆకర్షించేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ గురించి, అలాగే మన ఇంట్లో ఉండేటువంటి నెగటివిటీ అనేది పోవటం కోసం మన ఒంట్లో ఉన్న మనకి తెలియకుండా మన చుట్టూ ఒక వైబ్రేషన్లా తిరుగుతూ ఉన్న నెగటివిటీని కూడా పూర్తిగా తొలగించేటువంటి ఒక పరిహారం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్క మనిషికి జీవితంలో అవసరమైనటువంటిది ధనం. ఆ ధనం అనేది లేకపోతే ఎవ్వరూ కూడా మనుగడ అనేది కొనసాగించలేరు. ఈ సృష్టి మనకి ధనాన్ని ఉపయోగించుకునే అవకాశాన్ని మానవ జన్మకి ఇచ్చింది. ఇది ఖచ్చితంగా 100% కరెక్ట్ అండి. ఎందుకంటే ఎన్ని ప్రాణులు ఉన్నా కానీ, మూగజీవాలైనా పశుపక్షాదులైనా ఏవైనా కూడా వాటంతట అవి ఏది కూడా ధనాన్ని ఉపయోగించలేవు. కానీ ధనాన్ని ఉపయోగించగలిగిన శక్తిని, ధనాన్ని తయారు చేసి వాటిని నిర్మూలించగలిగేటువంటి శక్తిని రెండిటినీ కూడా ఆ భగవంతుడు ఈ మానవ జన్మకి మాత్రమే పరిమితం చేశాడు. అలాంటి ధనాన్ని మనం ఈ ప్రకృతి ద్వారా ఎలా సంపాదించవచ్చు అంటే, మనం ఏ పద్ధతిలో అడగటం వలన ప్రకృతి మనకి ధనాన్ని ఇస్తుంది అనేటువంటి విషయం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అలాగే నెగటివిటీ అంటే కనుక మన ఇంట్లో తెలియకుండా దుష్టశక్తులు అనేవి తిరుగుతూ ఉంటాయి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కాళ్ళు అనేది కడుక్కోకుండా, లేదంటే చాలామంది దిష్టి తీసి పారబోయటం కావచ్చు, మూడు రోడ్లు కలిసిన చోట ఏదైనా ఒక పూజ లాంటిది చేయటం వలన, ఎవరికైనా దిష్టిగా తీసినటువంటి నిమ్మకాయలు వంటివి తొక్కటం వలన కూడా మనకి తెలియకుండానే మన వెంట చెడు అనేది వస్తుంది. అదే నెగటివిటీ. అలాంటి నెగటివిటీ అనేది మన ఇంట్లో ఉన్నా కానీ, ఒంట్లో ఉన్నా కానీ, మనం ఎంత కష్టపడి సంపాదించినటువంటి ధనమైనా కూడా మన ఇంట్లో నిలబడదన్నమాట. అయితే ముందుగా ఆ నెగటివిటీ అనేది ఎలా తీసివేసుకోవాలి, దాన్ని మనం ఎలా పోగొట్టుకోవాలి అనేది తెలుసుకుందాము. తరువాత ధనాన్ని ఆకర్షించేటువంటి స్విచ్ వర్డ్ గురించి తెలుసుకుందాము.
ముందు ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక మనకి మంచి చెడు అనేది ఎలాగో ఇంట్లో దుష్టశక్తులు దుష్టగ్రహాల ప్రభావం అనేది కూడా అలాగే ఉంటుంది. అవి పోతేనే మనకి లక్ష్మీదేవి చక్కగా మన ఇంట్లో ఆసన్నమవుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది. కాబట్టి ముందు ఈ పరిహారాన్ని చేసుకొని తర్వాత ఆ స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. స్విచ్ వర్డ్ చార్ట్ చేయడానికైతే మాత్రం ఎలాంటి నియమ నిబంధనలు అనేవి తెలియచేయటం లేదు. ఎవరైనా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా చార్ట్ చేయవచ్చు. అలాగే పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువుకి కూడా ఒక విశిష్టత అనేది కలిగి ఉంది. దీన్ని మనం నమ్మగలిగితేనే మనం ప్రతి దానిలో మనకి కావలసినటువంటి అవకాశాన్ని, మనకి కావలసినటువంటి ఒక శక్తిని మనం దానిలో చూసుకోగలుగుతాము. అటువంటిదే చిన్న ఉల్లిపాయ అండి. చాలామందికి తెలుసు, వెల్లుల్లిపాయ అంటారు కొన్ని ఏరియాల్లో అయితే మాత్రం. అలాంటి వెల్లుల్లిపాయతోటి మన ఇంట్లో ఉండేటువంటి నెగటివిటీని మనం ఈరోజు తీసివేయబోతూ ఉన్నామన్నమాట. ఒక్క వెల్లుల్లి రెబ్బ ఉన్నా సరిపోతుంది, లేదంటే ఒక 3 ఉన్నా తీసుకోండి సరిపోతాయన్నమాట. అవి మీకు క్లియర్గా తెలియచేస్తున్నానండి. వాటిని వెల్లి ఉల్లిపాయలు అంటారు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉపయోగించేటువంటి వెల్లుల్లి రెబ్బలు, పెద్ద ఉల్లిపాయలు ఎర్రగడ్డలు కాదండి. చాలామందికి ఇమేజ్ చూపించకపోతే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట. అందుకే క్లియర్గా తెలియచేస్తున్నాను. అలాంటి వెల్లుల్లిపాయని ఏం చేస్తారంటే మీ చేతిలో పట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ మొత్తం తొలగిపోవాలి. మీ ఇంట్లో మీకు తెలియకుండా మీ చుట్టూ తిరుగుతున్నటువంటి నకారాత్మక శక్తి కానీ చెడు శక్తి అనేది మొత్తం కూడా తొలగిపోవాలి అని గట్టిగా యూనివర్స్కి 3 సార్లు కానీ 5 సార్లు కానీ చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ వెల్లుల్లిపాయని తీసుకుని మీ ఇల్లు మొత్తం కూడా ఒక 3 సార్లు తిరగండి. మొత్తం అంటే కిచెను, హాలు, బెడ్రూమ్తో సహా అన్ని గదుల్లో కూడా మొత్తంగా తిరిగేసేయాలన్నమాట. అలా తిరిగిన తరువాత మీరు అదే చేత్తో మళ్ళీ పట్టుకొని ఆ వెల్లుల్లి రెబ్బల్ని మీ చుట్టూ కూడా 3 సార్లు కానీ 5 సార్లు కానీ తిప్పుకోండి. ఎలా సర్క్యులేట్ లాగా తిప్పుకోవాలన్నమాట. మీ యొక్క బాడీ మొత్తం అంటే ఒక తల వరకు చేతుల వరకు కాదండి, హెడ్ నుంచి లెగ్ వరకు మొత్తం మీరు మీ బాడీ మొత్తం సర్క్యులేట్ అయ్యేలాగా దిష్టిలాగా తీసేసుకోవాలన్నమాట. ఇలా వెల్లుల్లి రెబ్బలని మీ చుట్టూ కూడా తిప్పుకున్న తరువాత తీసుకొని వెళ్ళి వాటిని బాత్రూంలో ఫ్లష్ వేసేసేయండి. అంటే బాత్రూంలో వేసి ఫ్లష్ నొక్కండి, లేదు అనుకుంటే బకెట్తో వాటర్ అయినా పోసేయండి. ఇలా చేయటం వలన మీ ఒంట్లో ఉన్న నెగటివిటీ అనేది మొత్తం తీసివేయబడుతుంది. ఇలా చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా మళ్ళీ బయటికి అనేది వచ్చేసేయండి. ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా 100% రిజల్ట్ అనేది కనబడుతుంది. ఒక్క వెల్లుల్లి రెబ్బని మనం అన్నములో తిన్నట్లయితే మనకి ఒంట్లో ఉండే వాతాన్ని కావచ్చు, రక్త ప్రసరణని కావచ్చు, ఎలా అయితే శుద్ధి చేస్తుందో మనకున్నటువంటి దిష్టి దోషాన్ని, నకారాత్మక శక్తిని, మన ఒంట్లో ఉన్న చెడు ఎఫెక్ట్ అనేది కూడా ఆ వెల్లుల్లి రెబ్బ అనేది లాగేసుకుంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీకు కుదిరిన రోజున ఎప్పుడైనా సరే సాయంత్రం వేళ చేయటానికి ప్రయత్నం చేయండి. ఇలా చేసిన తర్వాత మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఉంది కదా, ఇప్పుడు చెప్పుకుందాము. దానిని కూడా మీరు ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు జపించవచ్చు అన్నమాట. అయితే మీకున్నటువంటి సమస్య ఏమిటి అనేది ముందుగా యూనివర్స్కి చెప్పుకోవాలి. అండ్ మీరు ఏదైనా ఒక ప్రశాంతమైన ప్లెజెంట్గా ఉండేటువంటి ఒక ప్రదేశంలో కూర్చోండి. కూర్చున్న తర్వాత మీకు ఎంత అమౌంట్ కావాలి అంటే 1 లక్ష రూపాయలు, 5 లక్షలు లేదా 10 లక్షలు, ఎంత అమౌంట్ కావాలి అనేటువంటిది మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయి మీరు ఈ విశ్వానికి మీ యొక్క కోరికను తెలియచేయండి. నాకు 5 లక్షలు అందినందుకు కాను ఈ అనంతకోటి విశ్వానికి కృతజ్ఞతలు. అంటే మనం ఎప్పుడైనా యూనివర్స్కి ఏదైనా ఒకటి చెప్పుకునేటప్పుడు ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోవాలి. అంటే మనకి ఆ డబ్బు వచ్చేసినట్లుగా చెప్పుకోవాలి ఇట్లా. అంతేకాని నాకు ఇవ్వు, నాకు రావాలి అని అడగకూడదండి. ఖచ్చితంగా ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నాకు నేను కోరుకున్నంత ధనం వచ్చినందుకు ఈ అనంతకోటి విశ్వానికి కృతజ్ఞతలు, ఈ భూమండలానికి కృతజ్ఞతలు, ఈ యూనివర్స్కి కృతజ్ఞతలు, నేను నమ్మిన నా కులదైవానికి, ఇంటి దైవానికి కృతజ్ఞతలు అని మీ యొక్క ఎవరినైతే నమ్ముకుని మీరు ఈ యొక్క ప్రాసెస్ అంతా చేస్తున్నారో ఆ దైవానికి, ఈ విశ్వానికి, యూనివర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా నా చేతికి వచ్చిన ఈ లక్ష్మీదేవికి, ఈ ధనానికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు అనేది తెలియచేయండి. ఎప్పుడైనా సరే మనం ఒకరు ఏదైనా ఒక వస్తువు ఇస్తే కృతజ్ఞత thanks అని ఎలా చెబుతామో లక్ష్మీదేవికి ధనానికి కూడా మనం అలా చెప్పటం వలన మన దగ్గరికి రావటానికి ఇంకా ఇష్టపడుతూ ఉంటుందట. మనం ఎంత మర్యాదతో ధనాన్ని ఎంత శ్రద్ధతో చూస్తూ ఉంటామో లక్ష్మీదేవిని అంత తొందరగా మనల్ని చేరుతుందట. కాబట్టి ఎవ్వరు కూడా లక్ష్మీదేవిని ఎప్పుడూ ఏముందిలే రూపాయే కదా, 2 రూపాయలే కదా అని పడేయటం అనేది అస్సలు పొర్రపాటును కూడా చేయకండి. అలా చేయటం వలన మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మీరే మీ చేతులతో కోల్పోయినట్లు అవుతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవిని ఎంత గౌరవిస్తే మనకి అంత తొందరగా మన దగ్గర అంత ఎక్కువగా ఉండటానికి ఇష్టపడుతుంది. ఇప్పుడైతే మీరు మీకు కావలసిన ధనం ఇంత వచ్చినందుకు కృతజ్ఞతలు అని తెలియచేసుకున్న తర్వాత ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చార్ట్ చేయండి. స్విచ్ వర్డ్ ఏమిటనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది. తప్పులు అనేది పోకుండా చక్కగా ప్రతి ఒక్కరూ కూడా చార్ట్ చేయండి.
Find count divine, find count divine, find count divine. ఈ ఒక్క పదాన్ని మీరు ఎన్నిసార్లైనా చాట్ చేసుకోవచ్చు. చదవలేని వాళ్ళు 28 సార్లు చాట్ చేయండి. అలా కాదు అనుకున్న వాళ్ళు చదవటానికి రాకపోతే ఒక వైట్ కలర్ పేపర్ మీద ఈ యొక్క పదాలనేది రాసుకొని ఆ పేపర్ని మీరు నిద్రించే దిండు కింద కావచ్చు, లేదా మీ యొక్క పర్సులో కావచ్చు, నిత్యం పెట్టుకొని ఉండటం వలన కూడా మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు కోరినంత ధనం అనేది మీకు కలిసి వస్తూ ఉంటుంది.